రెవెన్యూ అధికారులందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఇవి పంట పొలాలు, చెరువు కాదండి ఇది. ఇది చెరువు అయితే కాదు, ఇది పంట పొలాలు. parvatipuram మున్సిపాలిటీ kothavalasa గ్రామం, సంగం నాయుడు చెరువు ముప్పై నాలుగు ఎకరాలు గత మూడు సంవత్సరాలుగా కబ్జాకి గురై లోపల ఉన్నటువంటి గట్టు తీసేయడం, నీరు ప్రవాహం ఇప్పుడు ఎక్కువైపోయి సుమారు kothavalasa గ్రామంలోన ముప్పై నలభై ఎకరాలు ఇదే పరిస్థితికి ఈరోజు దిగజారడం జరిగింది. నిన్న కాక మొన్న ఉడిసాం, మొత్తం కూడా తేలిపోయాయి. దీనిపైన అధికారులు గత మూడు సంవత్సరాల నుంచి కూడా కంప్లైంట్ పెడుతున్నప్పటికీ కూడాను ఎవరూ కూడా దీన్ని స్పందించడం లేక ఈరోజు కనీసం ముప్పై నలభై ఎకరాల భూమిని ఒక రైతు కష్టపడి పండించుకుంటూ పండించుకోవాల్సిన భూమి ఈ విధంగా నష్టపోయింది. మరియు ఇటువైపు ఉన్నటువంటి జగనన్న కాలనీ ఇప్పుడు మరి కొంతసేపట్లో రెండు మూడు గంటలు ఇది కూడా మొత్తం మునిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆ యొక్క ముప్పై నాలుగు ఎకరాల లోపల ఏవైతే కబ్జాలు ఉన్నాయో అవి తొలగించి వెంటనే గట్టు వేయవలసిందిగా మనస్ఫూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని మరియు అధికారులను మనస్ఫూర్తిగా రైతుల తరపున కోరుకుంటున్న kothavalasa గ్రామం ఎనిమిదో వార్డు కౌన్సిలర్ కోరా నారాయణరావు. అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూస్తుంది parvatipuram నియోజకవర్గం parvatipuram మున్సిపాలిటీలో kothavalasa గ్రామంలో సంగం నాయుడు చెరువు సర్వే నెంబర్ రెండు వందల ఒకటి విస్తీర్ణం ముప్పై నాలుగు ఎకరాల తొంభై ఎనిమిది సెంట్లు గల ఉన్నటువంటి ఈ చెరువు గత మూడు నాలుగు సంవత్సరాల కిందట లోపల కబ్జాకి గురయ్యి ఇక్కడ కనిపిస్తున్నటువంటి గట్టు తీసేయడం వలన నీరు ప్రవాహం చెరువులో ఎక్కువైపోయి ఈ యొక్క నీరు పంట పొలాలకు మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి జీ లేఅవుట్లో ముంచే జీ జగనన్న జీ లేఅవుట్లోన ఎఫ్ లేఅవుట్లోన ఈ లేఅవుట్లో ఈ విధంగా ప్రవాహం ముంచుకొట్టు పోయి సుమారు రైతులకు ముప్పై ఎకరాల భూమి నిన్న కాక మొన్న ఉడిచినటువంటి భూముల్లో పూర్తిగా మునిగిపోయి ఆకు కూడా కనిపించని పరిస్థితి. ఈరోజు రైతులందరూ కూడా చాలా నష్ట నష్టంగా బాధంగా భరిస్తూ ఎలా నీరుని తీయాలో తెలియక తటమటవుతున్నారు. దీనిపైన ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ నిశాంత్ కుమార్ గారికి, ఆర్డీఓ కె హేమలత గారికి, ఎంఆర్ఓ శివనారాయణ గారికి, ఇంతకుముందు మారినటువంటి ఎంఆర్ఓలకి ఎంతో మందికి కూడాను ఈ కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న రైతు సంఘం అందరం కూడా వీళ్ళకి చెప్పడం జరిగింది. గత మూడు సంవత్సరాలు బట్టి ఫిర్యాదు చేసినా సరే ఈ గట్టు తీసినటువంటి వారిపైన చర్యలు కానీ, ఇందులో కబ్జాకు గురైనటువంటి భూమిని బయటికి తీయడం కానీ ఎటువంటి చర్యలు తీసుకోవడంతో ఈ విధంగా జగనన్న కాలనీ రైతులు నష్టపోయారు. ఇప్పటికైనా సరే ఇప్పుడే గెలిచి ఉన్నటువంటి ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర గారు ఇప్పటికైనా ఈ యొక్క రైతుల యొక్క సమస్యని స్పందించి వీటిపైన చర్యలు తీసుకుంటారని బోనెల విజయచంద్ర గారికి మరియు అధికారులకు విన్నవించుకుంటున్నాము.